ప్రభుత్వ కార్యాలయాలకు సౌర వెలుగులు. మొదటి దశలో 147 మెగావాట్ల ప్రాజెక్టు, 496 కార్యాలయాలను గుర్తించిన ఎన్టీపీసీ. విద్యుత్ ఛార్జీలో భారీగా ఆదా. ప్రభుత్వ కార్యాలయాలకు కూడా ఇక సౌర విద్యుత్ వెలుగులు ప్రసరించనున్నాయి. ఈ ప్రాజెక్టుల ఏర్పాటు కోసం ఎన్టీపీసీ విద్యుత్ వ్యాపార నిగమ్ లిమిటెడ్ రాష్ట్ర ప్రభుత్వ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు ప్రభుత్వ కార్యాలయాలపై రూఫ్ టాప్ 300 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందం కుదిరింది. ఈ ప్రాజెక్టుల నుంచి విద్యుత్ తీసుకోవడం వల్ల ఒప్పంద వ్యవధిలో సుమారు 2957 కోట్లు ఆదా అవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ మేరకు సంస్థ సర్వే చేసి 496 కార్యాలయాల పరిధిలో సౌర ప్రాజెక్టుల ఏర్పాటు పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పేసి గుర్తించింది. వీటి పరిధిలో సుమారు 147 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి అయితే చేయబోతున్నారు. ప్రభుత్వ కార్యాలయాల విద్యుత్ బిల్లులు తగ్గించేలా ప్రభుత్వ కార్యాలయాల్లో వినియోగించే విద్యుత్కు యూనిట్కు సగటున 6 నుంచి 8 రూపాయల వరకు ప్రభుత్వం చెల్లిస్తూ వస్తుంది. సౌర విద్యుత్ వాడితే ఈ మొత్తం సగానికి సగం తగ్గే అవకాశం అయితే ఉందని అంచనా. ప్రాజెక్ట్ వ్యయం, నిర్వహణ ఖర్చులు, రూఫ్ టాప్ వినియోగించుకున్నందుకు ఎన్టీపీసీ చెల్లించాల్సిన లీజు తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని యూనిట్కు చెల్లించే మొత్తాన్ని ప్రభుత్వం నిర్దేశించనుంది. ప్రాథమిక అంచనా ప్రకారం యూనిట్ విద్యుత్ సుమారు 4 రూపాయలకు అందుబాటులో వచ్చే అవకాశం అయితే ఉందని అధికారులు భావిస్తున్నారు. దీంతో ప్రభుత్వ కార్యాలయాల్లో వినియోగించే కరెంట్లో భారీగా ఆదాయ అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కువగా పగటి వేళల్లోనే విద్యుత్ వినియోగం ఉంటుంది. ఈ సమయంలో సౌర విద్యుత్తును ఉపయోగించడం వల్ల అందుబాటులో ఉన్న థర్మల్ విద్యుత్తును పీక్ డిమాండ్ అవసరాలకు సర్దుబాటు చేసుకునే వెసులుబాటు అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక రెస్కో విధానంలో ఏర్పాటు. రూప్టాప్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ప్రభుత్వ కళాశాలలు, జూనియర్ కాలేజీలు, ఆసుపత్రులు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలపై అందుబాటులో ఉన్న అవకాశాలను ఎన్టీపీసీ ఇప్పటికే పరిశీలించింది. కనీసం 150 మెగావాట్ల ప్రాజెక్టు కోసం అనువైన ప్రాంతం ఉంటేనే సాధ్యమవుతుందని తెలిపింది. ప్రభుత్వంతో సంప్రదింపుల తర్వాత కనీసం 50 కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్యానెల్ ఏర్పాటుకు సంస్థ సంసిద్ధత తెలిపింది. ఈ ప్రాజెక్టును రెస్కో విధానంలో ఏర్పాటు చేస్తారు. దీనివల్ల ప్రాజెక్టు ఏర్పాటుకు అయ్యే ఖర్చు, 25 ఏళ్ల పాటు నిర్వహణ బాధ్యత కూడా ఆ సంస్థ ఈ ఏడాది తీసుకుంటుంది. ఈ ఏడాది ఆఖరుకు మొదటి దశ ప్రాజెక్టులు అయితే అవుతాయన్నమాట. మిగిలినవి రెండో దశలో పూర్తి అయితే చేస్తారు. సో ఏది ఏమైనా ప్రభుత్వ కార్యాలయాలన్నింటికీ కూడా సోలార్ అయితే రాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.